నమస్తే అండి, అందరు ఎట్లూరు బాగుర్రా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే ప్రొద్దున్నే లేచిన నాలుగు గంటలకి ఎంత తొందర లేచినా కానీ పనులైతే తీరాయి కదా పిల్లలు ఉన్నప్పుడు. నేను ఎప్పుడు లేస్తే మా చిన్నోడు కూడా అప్పుడే లేస్తాడు. ఫస్ట్ అయితే ఇంకా బయట కల్లాపు జల్లి ముగ్గులు అయితే వేసేసిన. ముగ్గులు వేసిన తర్వాత ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తా. బోళ్ళు అయితే నేను నైటే తోమి పెట్టుకున్నా, చెప్పిన కదా మీకు మస్తు సార్లు. అట్లయితేనే ఇంకా తొందర పని తీరుతుంది పొద్దున, లేకపోతే ఇంక అస్సలు తీరనే తీరది. ఇట్లా గ్యాస్ కాడ ముగ్గేసుకుంటేనైతే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది కదా, వంట చేసేటప్పుడు అయితే మంచిగా అనిపిస్తుంది. ఇంకా అందుకోసమే గ్యాస్ క్లీనింగ్ చేసుకున్నాక వెంటనే ముగ్గులు వేసిన తర్వాత వంటనైతే స్టార్ట్ చేస్తా. బయట వాకిట్లా ముగ్గేసేటప్పుడు కూడా వీడియో తీద్దాం అనుకున్నా, కానీ ఏడ టైమే కుదరలేదు, అందుకే తీయలేదు. ఇంకా ఈరోజు అయితే బోండా చేద్దాం అనుకున్నా. మా పెద్దోడైతే రోజు అంటున్నాడు, మమ్మీ ఈరోజు బోండా చేయి బోండా చేయి అని. ఇంకా ఎప్పుడు బోండా చేద్దామని పెరుగు తీసుకొచ్చినా మా పిల్లలు ఇంకా దాన్ని అన్నంలో వేసుకోవడము, ఇంకా దేనికో ఒకదానికి యూజ్ చేసుకోవడానికే సరిపోతుంది. ఈ మైదా పిండి అయితే ఎప్పుడో తీసుకొచ్చినా అస్సలు, కానీ ఈ బోండాలు అయితే వేయడం కుదురుతలేదు. అందుకోసం ఈరోజు ఎట్లయినా సరే చెయ్యాలి అని చెప్పేసి అయితే చేస్తున్నా. ఇంకా పొద్దున్నే నేను లేచినాక వెంటనే పిండి అయితే కలిపి పెట్టేసుకున్నా. ఇంకా మనం ముందే పిండి కలుపుకొని పెట్టుకున్నామంటే బయట పనులన్నీ చేసుకునేసరికి పిండి అయితే మంచిగా నానుతుంది. మంచిగా నానితే సో పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు ఏ రెసిపీ అయినా సరే. సో ఈ బోండా అనే కాదు, ఏ రెసిపీ అయినా మనం ముందే నానబెట్టేసుకొని పెట్టుకోవాలి. సో డైరెక్ట్ కలుపుకున్నాక వెంటనే వేస్తేనైతే అంత బాగానైతే రావు. సో ఇందులోనైతే ఇంకా మైదా పిండి తగినంత తీసుకొని కొంచెం సోడా, ఉప్పు, ఒక మిర్చి, జీలకర్ర. సో ఇంతే, ఓన్లీ మన ఇంట్లో ఉన్న వాటితోనే సో మనం పిల్లల కోసం అయితే చేయొచ్చు. వాళ్ళైతే ఎంతో ఇష్టంగా తింటారు. నేనైతే చాలా ఇయర్స్ తర్వాత చేస్తున్నా ఈ మైదా పిండితోని. గోధుమ పిండితోనే చేస్తా ఎప్పుడైనా సరే. నేను చాలాసార్లు వీడియోస్ కూడా పెట్టినా చూసిరు కావచ్చు. పిల్లలకు మైదా పిండి అంత హెల్త్కి మంచిది కాదు కదా అని చెప్పేసి గోధుమ పిండితోనే చేస్తా. కానీ ఈ పిండి మైదా పిండితో చేయడానికి రీజన్ కూడా ఉందిలేండి. మొన్న ఉగాది అప్పుడు మైదా పిండికి తోనే కదా మనం బూరెలు చేసేది. సో అప్పుడు తీసుకొచ్చిన అన్నట్టు. ఇంకా నేను కొన్నన్ని బూరెలు చేసిన కాబట్టి పిండి అంతా అట్లనే మిగిలిపోయింది. ఇంకా ఒక్కసారి చేస్తే ఏం కాదులే, పిండి అట్టిగా వేస్ట్ అయిపోతుందని చేస్తున్నా. ఏ పిండి అయినా సరే ఎక్కువ రోజులు ఉంచితే అట్టిగా పురుగు పట్టి వేస్ట్ అయిపోతుంది కదా, అందుకోసమే ఇంకా ఈరోజైతే ఇవి చేస్తున్నా. అవును, పెరుగు కూడా వేయాలి మర్చిపోయినా, సో పెరుగు యాడ్ చేయాలి. సో చూసిర్రు కదా బోండాలు ఎంత బాగా వంగుతున్నాయో, అచ్చం హోటల్ స్టైల్లా వచ్చినాయి కదా. నాకైతే ఇట్లా వంగితే మస్తు అనిపిస్తుంది. నాకు ఈ బోండాలు అంటే మస్తు ఇష్టము. మా ఇంట్లో వాళ్ళైతే అవి అసలు హెల్త్కు మంచి కాదు, తినద్దు అని చెప్తారు. కానీ నేనైతే ఏవి మంచివి కాదంటారు అవే తినడానికి ప్రయత్నిస్తా. అదేందో నాకు అవే నచ్చుతాయి.
ప్రెగ్నెన్సీ టైంలోనైతే
మరి ఎక్కువ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇంకా టిఫిన్ చేస్తేనైతే ఇవే తినేదాన్ని.
కానీ అంటారు కానీ ఇది హెల్త్కి మంచిది కాదు, అది హెల్త్కి మంచిది అని అంటారు. కానీ మన రాతలో ఏది ఉంటే అది అవుతుంది. అందుకోసమే ఏది తినబుద్ధి అయితే అది తినాలి అని నేను అనుకుంటా ఫ్రెండ్స్. అంతే మరి, అంతే కదా, మనకు ఏది నచ్చితే అదే తినాలి. ఓకే తినం కదా. ఎప్పుడు ఏ విధంగా చేస్తారు ఫ్రెండ్స్ కామెంట్ చేయరి. అంటే ఈ బోండాలు రాని వాళ్ళు అయితే ఉండరు, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు కదా. అట్లా నేనైతే ఇట్లా సింపుల్గా చేస్తా. ఇవి బాగా సేపు ఫ్రై చేయాలి మనము. సిమ్లో పెట్టాలి మంట. మంట సిమ్లో పెట్టి కొంతసేపు హైలో పెట్టేసి మనం మొత్తము అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుతూనే ఉండాలి. ఆ ఆయిల్ అనేది ఇవి బోండాలు పీల్చుకునేసరికి కొంచెం టైం పడుతుంది. సో ఎక్కువసేపు మనము ఆయిల్లో ఫ్రై చేయాలి, అప్పుడే మంచిగా ఉంటాయి బోండాలు అనేవి. సో మీరు కూడా ఎవరన్నా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయరు ఫ్రెండ్స్. ఏదైనా సరే మనకు రాకపోతేనే అది కష్టం అనిపిస్తుంది, వచ్చిందనుకోర్రి అబ్బా ఇదొక పనా అని అనిపిస్తుంది, సులువు అనిపిస్తుంది వచ్చిన పని, అంతే కదా. ఇంకా చట్నీ కోసం అయితే పల్లీలు తీసుకొద్దామని షాప్కి వెళ్తే షాపుల్లో అయితే పల్లీలే లేవన్నారు. ఎప్పుడు ఏదైనా చేద్దామంటే ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. ఇక ఏం చేద్దామని ఇంట్లో చేసేసరికి పల్లికాయలు అయితే ఉండే, మా మొన్న మా ఆడబిడ్డ వాళ్ళు అయితే పంపిర్రు. సో ఇంకా అవి ఉన్నాయి కదా, అసలు నాకు వీటి మీద ఆదికి లేదు ఇంట్లో ఉన్నాయని చెప్పి అందుకే షాప్కి వెళ్ళిన. ఇంకా అప్పుడు గుర్తుకొచ్చింది ఇంట్లో ఉన్నాయని. ఏదైనా సరే లేదైనా సరికి అన్నీ గుర్తుకొస్తాయి కదా. ఇంకా వాటిని అయితే ఇంకా పొట్టు తీస్తున్నాం. మా పిల్లలని ప్రొద్దున లేపి పల్లికాయ పొట్టు తీయండిరా బాబు అంటే వాళ్ళిద్దరు గొడవ పెట్టుకోవడానికే సరిపోయారు. ఇక మీరు పనిచేసుడు తక్కువ ఒర్రిచుడు ఎక్కువ అని చెప్పేసి ఇంకా వాళ్ళనైతే వాళ్ళైతే బయటకు వెళ్ళిర్రు.
అని చెప్పినాక ఇంకా
ఇంకా నేనైతే పల్లీల పొట్టు అయితే తీస్తున్నా. ఇవన్నీ పొట్టు తీయాలంటే కొంచెం టైం పడుతుంది కదా, ఇంకా అందుకోసము ఓన్లీ చట్నీ మందమే అయితే తీస్తున్నా. ఇవి ఎప్పుడన్నా ఖాళీ ఉన్న టైంలో సో బాగానే అవుతాయి, ఒక కిలో కంటే ఎక్కువనే అవుతాయి. ఎప్పుడన్నా ఖాళీగా ఉన్న టైంలో అయితే ఇంకా మొత్తం పొట్టు తీసి ఒక డబ్బాలను అయితే స్టోర్ చేసుకోవాలి. సో అప్పుడైతే ఇక ఏ ఏమి టిఫిన్ చేసినా సరే ఇంకా తొందరగానైతే మనము చట్నీ అయితే చేసుకోవచ్చు. పల్లి చట్నీ, టమాటా చట్నీ, సో ఈ చట్నీసే నేను ఎక్కువ చేస్తా. ఈ పల్లి చట్నీ అంటే నాకు చాలా ఇష్టం. టమాటా చట్నీ ఎప్పుడన్నా ఇడ్లీలు సో అప్పుడు తింటా, కానీ ఈ దోశలకైనా సో దేనిలోకైనా సరే పల్లి చట్నీ చేస్తాను నేను.
సో ఇంకా చట్నీ కోసం అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ కొంచెం పోసి ఆవాలు, జీలకర్ర, ఇంకా ఇందులోనైతే పల్లీలు, మిర్చి, వెల్లుల్లి రెమ్మలు, కరివేపాకు, కొత్తిమీరాకు ఉంటే వేయచ్చు. కానీ నా దగ్గరనైతే ఇంకా అవి ఏవి లేవు కాబట్టి అయితే వేయలేదు. అంటే ఇది కూడా చెప్పడం అవసరం అనుకోకూరి, కొంతమంది రాని వాళ్ళు ఉంటారు కదా, సో ఎవరికో ఒక్కరికన్నా ఉపయోగపడుతుంది అని చెప్పి చేస్తున్నా అంతే. సో కొంచెం చింతపండు, ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయినాక తొందరగా తీసేయాలి, ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ మాడిపోతాయి. సో మాడిపోతే టేస్ట్ అనేది మా అంత చేంజ్ అయిపోతుంది అన్నట్టు. అందుకే మాడకముందు కొంచెం ఫ్రై కాగానే తీసేయాలి.
చూసిర్రు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు కొన్ని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారబెట్టాలి సో ఆ పల్లీలను. సో చల్లారినాకనైతే ఇంకా మిక్సీ పట్టేసేయాలి. ఇంక ఇందులోనే తగినన్ని వాటర్ పోయాలి. సో వాటర్ పెట్టే క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా కొన్ని కొంచెం ఉప్పు వేయాలి, తగినంత ఇందులోనే ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అంటే తర్వాత కావాలనుకున్నా వేసుకోవచ్చు. సో చూసిర్రు కదా, ఇంక ఈ విధంగానే అవుతుంది. మనం వాటర్ ఎక్కువ పోసుకుంటే ఇంకా పలసగా అవుతుంది, తక్కువ పోసుకుంటే సో అట్లా ఉంటుంది అన్నట్టు. చూసిర్రు కదా, ఎంత కావాలనుకుంటే అంత చేసుకోవచ్చు. ఇట్లా చాలా ఈజీ ఉంటుంది చట్నీ వేయడం అంటే. నేనైతే పెద్ద ప్రాసెస్ అనుకున్నా ఫస్ట్ స్టార్టింగ్లో. సో
అయితే ఇంకా కొంచెమే అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా కొన్ని అందులోనే మిక్సీలో వాటర్ పోసి ఇంకా కొన్ని అయితే వాటర్ అయితే మిక్సీ చేసిన. ఎందుకంటే కొంచెము ఎక్కువ ఉంటేనే బాగుంటాయి కదా చట్నీ, అందుకోసమే. ఇంక ఇప్పుడైతే దీనికి తాలింపు పెట్టేసేయాలి. ఈ తాలింపుకైతే ఇంతకుముందు మనము ఫస్ట్ స్టార్టింగ్ తాలింపు పెట్టినాం కదా, సో అందులోనే కొన్ని కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, సో ఇంకా కరివేపాకు అవి వేసుకుంటే బాగుంటుంది. కానీ ఇక ఇప్పుడైతే సింపుల్గానైతే వేసిన. సో తాలింపు చూసిర్రు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే అయింది. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ అందులోనే ఫ్రై చేసిన కాబట్టి ఇంకా ఆయిల్ గీయిల్ పోసేసరికి కొంచెం ఎక్కువనే అయింది. ఇంకా గంజిని చూసి అయితే ఏమనుకోకుర్రి, అది ఎప్పుడో పొయ్యి మీద ఒకసారి వంట చేసినప్పుడు అంత టూ త్రీ టైమ్స్ గ్యాస్ అయిపోయిండే. సో గ్యాస్ అయిపోయినప్పుడు పొయ్యి మీద వంట చేసినాము. ఇంకా అస్సలు ఎంత మంచిగా తోమినా అసలు పోతనే లేదు, మొత్తం కొత్తదే. కానీ అంతే, ఇంకా పొయ్యి మీద వంటలు చేస్తే ఎట్లుంటాయి, పాత్రలు అన్నీ ఖరాబ్ అయిపోతాయి. సో ఇక అదైతే పోలేదు, ఇంకా అట్లనే దాన్ని యూజ్ చేస్తున్నా. ఎక్కువ కర్రీస్కే యూజ్ చేస్తా అంతే. ఈ ఈ పిండి అయితే కొంచెము మిగిలి ఉండే, ఇంకా పెద్దోడిని స్కూల్కి పంపించాలి కదా, ఇంకా వానికైతే బాక్స్ పెట్టేసిన. వానికి బాక్స్ పెట్టేసి ఇంకా వాడిని స్కూల్కి పంపించిన తర్వాత ఇంకా కొంచెం ఉంటేనైతే ఇంకా నేను లాస్ట్కి అయితే ఇవి వేస్తున్నా. ఇంక ఇవన్నీ వేసేసరికి అంటే ఇంకా వాడి స్కూల్ వ్యాన్ మిస్ అవుతుంది, సెవెన్ ఫార్టీ ఫైవ్కే వ్యాన్ వస్తుంది అన్నట్టు. ఇంకా మాకైతే వ్యాన్ కాడికి పోవాలంటేనైతే ఇంకా మస్తు దూరం ఉంది, అది వచ్చింది తెలియదు రాంది లేదు అక్కడ దాకా పోయేదాకా. ఇంకా అందుకోసమే ఇంకా అసలే ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంక ఇవైతే తర్వాత వేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ముందైతే వాడిని పంపించేస్తా అని పంపించేసి వచ్చినాక ఇవి చేసిన ఫైనల్గానైతే. ఇంకా చూసిర్రు కదా ఫ్రెండ్స్, బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పటి నుంచి అయితే డైలీ vlogs మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయర్రి, కొంచెం వీడియోస్కి లైక్ ఇయ్యిర్రి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోర్రి ఫ్రెండ్స్, ఓకేనా? మీ అందరి సపోర్ట్ ఉంటే నాకు ఇంకా మంచిగా చేయాలనిపిస్తుంది. ఎందుకంటే వీడియోస్ ఎంత కష్టపడి చేస్తున్న లాంగ్ వీడియోస్ పిల్లలతోని వీడియో షూట్ చేయడము, ఎడిటింగ్ చేయడం అంటే మస్తు కష్టం, అయినా సరే చేస్తున్నా. మీ అందరి సపోర్ట్ ఉంటుంది ఏదో ఒక రోజు అని ఒక చిన్న ఆశ. ప్లీజ్ సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. వీడియో ఎట్లుందో కామెంట్ చేసి మర్చిపోకుర్రి. ఓ బోండాలు అయితే సూపర్ ఉన్నాయి, నాకైతే అసలు సేమ్ హోటల్లో తిన్నట్టే అనిపించింది, అంత టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయరు ఫ్రెండ్స్, అంటే ఎవరన్నా చేయరని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి చెప్తున్నా.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియోస్కి సపోర్ట్ చేయరి, లైక్ చేయడం అయితే మర్చిపోకురి. Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. బాయ్.